హాయ్ అండి, బీరకాయ ఎండు రొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నా స్టైల్లో చెప్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం జీలకర్ర వేసేసుకున్నాను. 2 ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నానండి. 2 పచ్చిమిర్చిని కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు నేను దీనిలోకి కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. ఈ కర్రీ మనం రెగ్యులర్గా చేసుకునే దానిలా కంటే కొంచెం టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడు బీరకాయలో పాలు పోసి కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలు పెద్దగా తినడానికి ఇష్టపడరు కాబట్టి ఇలా కూడా ట్రై చేస్తే టేస్ట్గా ఉంటుందండి. కొంచెం పసుపు కూడా వేసేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుంటున్నానండి. తర్వాత బీరకాయల్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అవి కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుంటున్నానండి. కలుపుకున్న తర్వాత మనకి బీరకాయల్లో వాటర్ వస్తుంది కాబట్టి ఆ వాటర్తోనే ఈ కర్రీ అంతా ఉడికిపోతుందండి. తర్వాత నేను ఎండు రొయ్యల్ని బాగా 3-4 టైమ్స్ కడుక్కోవాలండి. ఎందుకంటే మనకి ఇసుక తగులుద్ది కాబట్టి మంచిగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న ఎండు రొయ్యలను కూడా వేసేసుకున్నానండి. వేసుకుని ఒకసారి కలిపేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఒకసారి కలిపేసుకుని 2 టేబుల్ స్పూన్స్ కారం, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. కొంచెం వాటర్ వేసుకుని ఉడికించుకుంటున్నానండి. మనకి ఆయిల్ పైకి తేలే వరకు కర్రీని ఉడికించుకోవాలండి. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ అయిన బీరకాయ ఎండు రొయ్యల కర్రీ రెడీ. నచ్చితే లైక్ చేయండి.